హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుసు కదా, నేను మీ పులివెందుల హరి. మన రాయలసీమ ఆడపడుచు అయినటువంటి మన పులివెందుల్లో ఉండే నిషా ఖాన్ గారిని ఇవాళ మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాం. సో నిషా ఖాన్ అంటే మీకు ఎవరికో తెలియకపోయిండొచ్చు. సలార్ సినిమా చూస్తే కనుక అందులో విష్ణు క్యారెక్టర్ అయినటువంటి తన పక్కన ఇద్దరు మరదల్స్ ఉంటారు. ఆ ఇద్దరి మరదల్స్ లో ఒకరే మన నిషా ఖాన్ గారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
మాకు చాలా హ్యాపీగా ఉందండి. ఒక పాన్ ఇండియా సినిమాలో అది మన పులివెందుల్లో ఉంటూ మీరు యాక్టింగ్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉందండి.
Thank you.
అయినా ఒక పాన్ ఇండియా సినిమా, ఒక రేంజ్ లో సినిమా అంటే ప్రశాంత్ నీల్ అంటే ప్రభాస్ అంటే చెప్పాల్సిన అవసరం లేదు. అంత పెద్ద సినిమాలో మీకు ఎలా అవకాశం వచ్చిందండి?
Yeah యాక్చువల్లీ ఆ రోజు చాలా ఆడిషన్స్కి వెళ్ళాను.
ఓకే.
ఓ పదహైదు ఆడిషన్స్కి వెళ్ళి ఉంటాను. లాస్ట్ టైంలో ఇది ఒక ఫ్రెండ్ వచ్చేసి అక్కడ ఆడిషన్ జరుగుతోంది, వెళ్ళి అక్కడ కూడా ఇవ్వండి అని చెప్తే, అసలు ఆ ఆడిషన్ ఏ మూవీదని కూడా తెలియదు, ఏ మూవీదని కూడా తెలియదు. వెళ్ళాను, ఆ అసిస్టెంట్ డైరెక్టర్ వాళ్ళు ఉన్నారు, ఆడిషన్ ఇచ్చాను. లాస్ట్ లో వచ్చేసి సార్ ఏ మూవీ సార్, ఎవరిది సార్ అని అడిగితే ఆయన, ఏంది మేడం అసలు ఏ మూవీది కూడా తెలియకోకుండా మీరు ఆడిషన్ ఇవ్వడానికి వచ్చారా అంటే, లేదు సార్ ఫ్రెండ్ ఇలా చెప్పారు అట్లే వచ్చేసాను అని చెప్తే, ప్రభాస్ సార్ది ఆ సలార్ మూవీ మేడం అన్నారు. నేను బయటకు వచ్చి ఒకటే అనుకున్నాను, ప్రభాస్ సార్ది పాన్ ఇండియా మూవీ మనకేంది వస్తుంది పా అనేసి ఇంటికి వెళ్ళిపోయాను. తర్వాత టూ మంత్స్ తర్వాత నాకు కాల్ వచ్చింది.
ఓకే.
కాల్ వచ్చింది. అప్పటికి నేను హెయిర్ కట్ చేసి ఇచ్చే హెయిర్ కట్ చేసినాను, షార్ట్గా బాయ్ కట్ చేసినాను, ఒక పోలీస్ క్యారెక్టర్ కోసం అనేసి బాయ్ కట్ చేశాను.
ఓకే.
సడన్ గా ఇది ఓకే అయిపోయింది నాకు.
ఓకే.
అప్పుడు ఆ పోలీస్ క్యారెక్టర్ వెళ్ళిపోయింది.
ఓకే. అంటే ఇంతకుముందు ఏమన్నా పులివెందుల్లో కానీ హైదరాబాద్లో కానీ షార్ట్ ఫిల్మ్స్ అంట, వెబ్ సిరీస్ అంట, సీరియల్స్ అంట ఏమన్నా చేసేవాళ్ళ?
స్టార్ట్ అయిందే పులివెందుల్లోనే కదా యాక్టింగ్ అని.
అంటే మాకు పులివెందుల్లో ఉన్నాం కదా మేము, మాకు ఎప్పుడు కనపడలేదు కదండి మీరు.
మీకు కనపరాకోకుండా ఉండొచ్చు, ఎక్కువ చేయలేదు. ఫస్ట్ ఫస్ట్ నేను ఒక యాక్టింగ్ చేశాను అంటే ఊరికొకడు.
ఓకే.
ఆ, నాలో ఒక యాక్టింగ్ స్కిల్, నేను డాన్సర్ని, బ్యాక్గ్రౌండ్ డాన్సర్, సినిమాలో బ్యాక్గ్రౌండ్ డాన్సర్ని కార్డు ఉంది.
ఓకే.
ఫస్ట్ ఫస్ట్ నేను యాక్ట్ చేశాను అంటే ఊరికొకడు, దాంట్లో మదర్ క్యారెక్టర్ చేశాను.
ఓకే.
మునివర్ధన్ సార్ అనేసి మా పులివెందుల్లో ఆయనే ఫస్ట్ ఫస్ట్ నన్ను యాక్టింగ్కి పరిచయం చేసింది.
ఓకే.
తర్వాత అలాగే అలాగే ఒక్కొక్కటి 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 చేసుకుంటూ లాస్ట్కి హైదరాబాద్ వెళ్ళాను.
అంటే తర్వాత ఊరికొక్కడు అయిపోయిన తర్వాత కూడా మేము మీతో ఒక చిన్న వెబ్ సిరీస్, అదే ఒక కామెడీ యాంగిల్లో కూడా తీసుకొచ్చాము, ఒక చిన్న కంటెంట్ అప్పుడు తెలుసు.
అవునవును,
కానీ మీరు సలార్ సినిమాలో చూసినప్పటికీ ఇప్పటికీ చాలా మారిపోయారు.
చాలా మారిపోయానా,
అంటే అప్పటికి నాకు తెలిసి చాలా వెయిట్ ఉండేవారు, కానీ ఇప్పుడు చాలా స్లిమ్గా తయారు. అంటే నెక్స్ట్ సినిమా ఏమైనా ఆఫర్స్ వచ్చాయా?
హ్మ్. చెప్పారు.
ఓకే.
ఇంకా కన్ఫర్మ్ అనేది అనుకోలేదు.
ఓకే.
సో, కన్ఫర్మ్ అయితే నాకు హ్యాపీ.
అంటే మీకు రెండు నెలల తర్వాత కాల్ వచ్చిందన్నారు కదా సలార్ సినిమా టీం నుంచి.
అవునవును.
ఆ కాల్ వచ్చిన తర్వాత ఒక- మీ ఎగ్జైట్మెంట్ ఎలా ఉండేది? అలా అసలు ఊహించినారా ఆ- అటు సైడ్ నుంచి కాల్ వస్తుందని?
అస్సలు అస్సలు ఊహించలేదు. అస్సలు ఒక థాట్‌లోనే లేదు. నే మాక్సిమం నేను ఏంటంటే ఇక్కడ షూటింగ్స్ చేస్తూ తర్వాత దు- వ- జాబ్ విషయంగా దుబాయ్‌కెళ్ళిపోయాను.
ఉమ్. ఉమ్.
ఆహ్, దానికోసం ప్రిపరేషన్‌లో ఉన్నప్పుడు ఈ కాలొచ్చింది.
ఉమ్.
అప్పుడు మళ్ళీ దాన్ని డ్రాప్ చేసుకొని మళ్ళా మూవీకి మూవీ చేసేసి తర్వాత మూవీ చేసిన తర్వాత మళ్ళా ఎళ్ళిపోయాను.
ఓకే.
మళ్ళా ఇప్పుడే వచ్చాను.
అంటే సలార్ సినిమా ఆడిషన్స్ జరిగినప్పుడు ప్రభాస్ గారు, ప్రశాంత్ నీల్ గారు ఉండింటే కన్నా మీరు నిజంగా నమ్మేవాళ్ళు ఇది సలార్ సినిమా అని చెప్పి.
<chuckles> అలా అని కాదు. సో, మనం అంత పెద్ద మూవీలో మనం యాక్ట్ చేస్తామని అనుకోం కదా!
ఓకే ఓకే.
సో, చేసాము. నా అదృష్టం అనుకోవాలి.
యాక్చువల్గా మీరు ఎప్పుడే కానీ ఇలా షూటింగ్ చేస్తున్నాము, ఈ సినిమాలో యాక్టింగ్ చేస్తున్నామని పబ్లిక్గా ఎక్కడ ఎప్పుడు చెప్పలేదు.
లేదు.
ఒకేసారి సినిమా థియేటర్లో చూసే కొద్దీ నాకు కూడా డౌట్ వచ్చింది, అరే ఆమె ఈమె ఉన్నట్లుందిరా అని చెప్పి. వెంటనే నువ్వు సినిమాలో రన్ అవుతున్నప్పుడు నీ ఫోటో తీసి మీకు నేను వాట్సాప్ చేశాను, చూసారు లేదో, మేడం ఇక్కడ మీరేనా, నాకు కొద్దిగా డౌట్గా ఉంది మేడం అని చెప్పి.
అవునవును. చూసాను. చాలా మంది కూడా పెట్టారు. చాలా మంది కూడా నాకు పెట్టారు.
ఉమ్.
సడెన్‌గా అందరి ఒక సర్ప్రైజ్. అండ్ నేను ఎవ్వరికి ఏది ఆహ్, ఎక్స్‌పోజ్ చేయకుండా సైలెంట్‌గా ఉన్నాను.
ఆ, అంటే
రావాలి. మన క్యారెక్టర్ ఎంతవరకు ఉందో తెలీదు. అంత పెద్ద మూవీ ఆహ్, తెలీదు కదా!
ఓకే
ప్రశాంత్ నీల్ సార్‌తో చేసింది. ఎక్కడెక్కడ ఎడిటింగ్ ఎళ్ళిపోతదో తెలీదు.
ఓకే.
ముందుగానే ఓన్‌గా మనం అంతా ఎక్స్‌పెక్టేషన్ పెట్టుకోకూడదు కదా! సో, అందుకనేసి అలా సరే.
ఉమ్. షూటింగ్ మొత్తం ఎన్ని రోజులు జరిగిందండి మీది ఇక్కడ?
ట్వంటీ డేస్, ఎయిటీన్ డేస్ పైన.
Twenty days
హ్మ్. ట్వంటీ డేస్ జరిగింది. ఆ ఒక్క
సీన్ అయినా చాలా బాగుందండి.
ఫైట్ సీన్.
అంటే ఆ, మీ అంటే మీతో పాటు మరదల క్యారెక్టర్ ఇంకోటి చేశారు కదా, సో వాళ్ళు మీరు ఒకేలాగా అంటే ఒక తక్కడి మీద పెడితే సరి అంటే ముళ్ళు సెంటర్లో ఉంటారు కదా, correct personality, correct age, correct.
ఆ! <laughs> Okay. Prashanth Neel sir గూడా ఇద్దరము ఆ హైట్, వెయిట్ కొంచెం చూసేదానికి కూడా అంత ఆహ్, ఆయనకి ఆ రౌద్రం అలా ఆ ఫేస్‌లో ఆ మాస్ కనిపించాలనేసి ఆ పెద్ద బొట్టు, రూపంతా మార్చేసాడు.
Okay okay ఓకే ఓకే ఒకవేళ మీరు ఆమె కన్నా ఒక కేజీ తక్కువ ఉన్నాను, అప్పుడప్పుడు ఏమన్నా ఫుడ్ పెట్టి కేజీ పెంచేవాళ్ళ?
<giggles> ఏమో నాకు తెలీదు.
అంటే అంత కరెక్ట్గా ఉన్నారండి ఫ్రేమ్లో చూడడానికి.
<laughs>
ఓకే, ఆ- అంటే అంత పెద్ద డైరెక్షన్లో చేసిన మీరు అంటే ఫస్ట్ టైం వెళ్ళారు కదా, వెళ్ళిన తర్వాత ఒక ప్యాడింగ్ ఆర్టిస్ట్ను చూసినట్లే చూసారా మిమ్మల్ని?
హ్మ్. అస్సలు ఏ మాత్రం తగ్గిపోకోకుండా కూల్‌గా చాలా బాగా వర్క్ జరిగింది.
ఉమ్,
మాకు గూడా చాలా భయమేసింది.
ఉమ్,
ఫస్ట్ రోజు కెమెరాని ఫస్టు బ్ల- ఇది చేసుకుంటాం కదా, నమస్తే పెట్టిన తర్వాత సార్ని చూస్తుంటే దడ పుడుతోంది.
ఉమ్,
అంత ప్రశాంత్ నీల్ సార్, అంత పెద్ద డైరెక్టర్, ఆయన ముందర మనం చేయగలుగుతామా, ఎలాగా ఏంటి అనేది అర్థం కాలేదు.
ఉమ్.
పట్టుకొని కూల్ గా,
అందులో ఎదురుగా డార్లింగ్ ఉంటారు ప్రభాస్ గారు.
అయ్యో డార్లింగ్ స్వీట్ కదా.
ఆ? అంటే ఏమన్నా లొకేషన్ లో హ్యాపీగా మ- అంటే జాలీగా మాట్లాడేవారా మొత్తం అంతా?
ఆ బాగా అంటే మేము మాట్లాడలేదు, బట్ కానీ ఆయన షార్ట్స్ కి మా షార్ట్స్ కి కొంచెం ఇది ఉంటది కదా, మేము ఒక చోటు ఉండం, ఆయన ఆయన మొత్తం చేసేదంతా చూసేవాళ్ళు చూసేవాళ్ళు.
ఉమ్. ఉమ్. ఇంకోటండి, సినిమా చూసిన ప్రతి ఒక్కరు ఏమంటున్నారంటే ఎలివేషన్ షాట్లలో మాత్రమే ప్రభాస్ ఉంటాడు, మిగతాదంతా అంటే డూప్ పెట్టి చేశారంటారు. మీరు రియల్ గా చూసారా అక్కడ డూప్ పెట్టి చేశారా?
అంటే మామూలే, బట్ కానీ ఇంకొక విషయం ఇది చెప్పొచ్చో చెప్పకూడదు తెలియదు, బట్ కానీ ఒక డూప్ ని ఫైట్ సీన్ లో చేసేటప్పుడు డూప్ వచ్చేసి ఫస్ట్ రిహార్సల్ చేసి ఆయనకు ఇలా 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 అని వాళ్ళ కెమెరా ఇది కోసం చేస్తారు.
ఉమ్. ఓకే, అవునవును. ఆ, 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 ఉమ్,
బట్ కానీ ప్రభాస్ డార్లింగ్ ఏం చేస్తారు, డూప్ చెప్పిస్తారు
ఉమ్. అంటే ఫ్రేమ్ లో అయితే యాక్షన్ చెప్పినప్పుడు అయితే ప్రభాస్ గారే ఉంటారు అక్కడ.
ఉంటారు. బట్ కానీ ఆయన ఆయన వచ్చేసి ఆయనకు అవసరం లేదు డూప్ చెప్పి ఇక్కడ నుంచి ఇక్కడ పట్టుకో, ఆ, ఇలా చేయి అలా చేయి అనేసి ఆయనకు చెప్పాల్సిన అవసరం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే ఓకే ఓకే. ఉమ్,
కానీ కూల్ గా అందరితో సమానంగా బాగా జాలీగా అక్కడ వరకు చాలా బాగుంటారు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే మేడం, ఇంకోటి మీతో పాటు మరదల క్యారెక్టర్ చేశారు కూడా, ఆమె ముందు నుంచి పరిచయం మీకు జస్ట్ లొకేషన్ లో అలా?
ఉమ్. ఒకసారి షో ఒక సీరియల్లో చేసాము ఇద్దరము, దేవతలారా దీవించండి అనేసి నీరోషా మ్యామ్ సీరియల్లో చేసాము.
ఉమ్. ఓకే ఓకే. ఉమ్.
అప్పుడు ఒకసారి చూశాను, చాలా కూల్ క్యారెక్టర్ ఆ అమ్మాయి, చాలా లవ్లీగా మాట, నేనంత కొంచెం మాస్, ఆమె చాలా మంచిగా బాగా మాట్లాడేవారు.
ఇంకోటి అండి, అంటే సినిమాలో రెమ్యునరేషన్ బాగా ఇచ్చారా మీకు?
అది అడగకూడదు కదా. ఓకే.
మీకు మీ సాటిస్ఫాక్షన్ అంటే నిజం చెప్పాలంటే అంత పెద్ద సినిమాలో అది డార్లింగ్ పక్కన ఆ, ప్రశాంత్ నీల్ గారి డైరెక్షన్లో చేస్తున్నామంటే చిన్న చిన్న వాళ్ళు డబ్బులు కూడా ఆశించరు, వాళ్ళ జస్ట్ అవకాశం వచ్చే చాలే అనుకునే వాళ్ళు.
ఆ, ఆ, అవును,
కానీ మీరు సాటిస్ఫాక్షన్ అయ్యేలా డబ్బులు ఇచ్చారంటే సినిమా వాళ్ళకు కూడా చాలా thank you.
చాలా బాగా డైరెక్షన్ డిపార్ట్మెంట్ కూడా చాలా బాగా కూల్గా చెప్పేయడం కానీ, వద్దు మేడం ఎండలో నిలబడొద్దండి, ఎక్కడ పక్కకి వెళ్ళండి కూర్చోండి, బాగా బాగా చూసుకున్నారు.
ఇంకోటి ఏంటంటే మామూలుగా ప్రస్తుతం ఉన్న కాలంలో చిన్న చిన్న యూట్యూబ్ కానీ ఏదన్నా వెబ్ సిరీస్ కానీ అంటే చిన్న చిన్న సినిమాలు చేసేటప్పుడు ఒక జెంట్స్కి ఏమో తెలియదు, నాకైతే తెలియదు, కానీ లేడీస్కి అయితే ఒక ఏమంటారంటే కమిట్మెంట్ అడుగుతారు అంటారు.
ఉమ్. ఉమ్.
ఎంత పెద్ద సినిమాలో చేసిన మీరు ఇంత చిన్న స్థాయి నుంచి అంత పెద్ద స్థాయికి వెళ్ళి అంత సినిమాలో చేసినందుకు ఈ సినిమా టీం పరంగా కానీ ఇంకో పరంగా ఇంకో పరంగా కానీ ఇట్లాంటి కమిట్మెంట్స్ ఏమన్నా అడిగారండి మిమ్మల్ని?
లేదండి, అందరూ అనుకుంటారు కానీ అదంతా కాదు, అదంతా అస్సలు కాదు.
ఉమ్.
ఆడిషన్ లో వెళ్ళాము, తర్వాత నాకు నార్మల్ గా చెప్పాలంటే షార్ట్ హెయిర్ నాకు చూసారు కదా, దాంట్లో కొప్పు పెట్టి ఫ్లవర్స్ పెట్టి అంతా చాలా కష్టపడ్డారు.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
బట్ కానీ ఈమెనే ఉండాలి అని ఫిక్స్ చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
లేదు ఈమెనే ఉండాలి, ఆ ఫేస్ ఈమెనే కావాలి అన్నట్లు సెట్ చేసుకున్నారు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
వాళ్ళకి నా అవసరంగా ఇచ్చేశారు. అంతేగాని అలా అంట అలాంటిది అస్సలు లేదు.
ఓకే.
చాలా కూల్గా.
ఆ సినిమా అయిపోయి బయటకొచ్చిన తర్వాత నెక్స్ట్ అలాంటి పాన్ ఇండియా సినిమాలో అవకాశాలేమన్నా?
ఇప్- ఆ తర్వాత నేను చేయలేదు, వచ్చాయి.
హ్మ్.
బట్ కానీ పాన్ ఇండియాటి అని చెప్పను, కానీ మూవీస్ అయితే వచ్చాయి.
హ్మ్.
కానీ నేను ఉమ్, చెప్పాను కదా, మనకు దీంట్లో వచ్చే ఒక రెమ్యునేషన్ మనకు కంఫర్టబుల్ గా అని నాకు అనిపించుకోకుండా నేను నాకు బాధ్యతలు ఉన్నాయి కదా, సో అందుకనేసి జాబ్ పరంగా వెళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్. మనం హ్మ్.